కూడా స్టేజ్ పైకి రావాలని కోరుచున్నాము. వాసవి క్లబ్ తరఫున ప్రతి సంవత్సరం కూడా వారోత్సవాలు నిర్వహిస్తామండి. ఈ వారోత్సవాలు అనేది మా క్లబ్ ఫౌండర్ అయినటువంటి కేసీ గుప్తా గారు, కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి జయంతిని పురస్కరించుకొని ఈ వారం రోజులు కూడా వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది.
కల్వకుంట్ల చంద్రశేఖర్.
ఈ వారోత్సవాల్లో కార్యక్రమంలో భాగంగా పలు సేవా కార్యక్రమాలు కూడా మేము ప్రతిరోజు ఒక సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తుంటాము. ఫర్ ఎగ్జాంపుల్, మొదటి రోజున పిల్లలకు బుక్స్ పంచినామండి, బుక్స్, పెన్నులు, కంపాస్ పంచినాం. నెక్స్ట్ రోజు వచ్చేసి రక్తదాన శిబిర కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొన్న ఉపాధ్యాయులను ఉపాధ్యాయులను గౌరవించడం జరిగింది. ఈరోజు అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులను, విలేకరులను కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. ఇది మేము సంతోషకరంగా భావిస్తున్నామండి, ఇట్లాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంది. అలాగే ఈ వాసవి క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా దాదాపు పది నుంచి పన్నెండు లక్షల రూపాయల మేర సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామండి. ఈ అమౌంట్ కూడా మొత్తము మా క్లబ్ తరపున మరియు ఇతర ఆర్యవైశ్య మిత్రుల ద్వారా మేము ఈ ఫండ్ ఏర్పాటు చేసుకుని ఈ యొక్క డబ్బు అనేది, ఈ సేవా కార్యక్రమం అనేది ఓన్లీ వైశ్యులకనే కాకుండా సంఘంలో ఉన్న ప్రతి వ్యక్తికి, మీన్స్ నాన్ వైశ్యాస్ ఆల్సో, ఎవరికైనా కూడా మేము ఈ డబ్బు అనేది ఈ సేవ సేవా రూపకంగా వారికి మేము ఇస్తూ వెళ్తాం అనమాట. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ కుట్టు మిషన్లు పంపిణీ చేస్తాం మహిళలకు. అలాగే కొంతమంది తోపుడు బళ్ళ వ్యాపారులు ఉంటారు, వాళ్ళు బళ్ళు బళ్ళు సరిగ్గా ఉండవు, అటువంటి వారికి తోపుడు బళ్ళు ఇప్పించడం జరుగుతుంది. నిత్యావసర వస్తువులు పంచుతుంటాం ఇట్లా కొంతమందికి. పలు రకాల సేవా కార్యక్రమాలు అనేవి ప్రతి మంత్, ఎవ్రీ మంత్ కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తూనే ఉంటాం. ఎవ్రీ మంత్ అనే కాదు, ఎవ్రీ వీక్ కూడా ఒకసారి కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయండి. అయితే ఈరోజు మీ అందరిని ఇక్కడికి ఆహ్వానించి మిమ్మల్ని సత్కరించడం అనేది మేము ఎంతో సంతోషదాయకంగా భావిస్తున్నామండి. Thank you. జై వాసవి. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తుందిగా మా ప్రెసిడెంట్ గారు కలకొండ శ్రీనివాస్ గారిని కోరుచున్నాం.
జై వాసవి. ఇక్కడికి చేసిన పాత్రికేయులందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. మేము ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తున్నామంటే మీ సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయి మాకు. బయట తెలవడానికి కూడా, ఇది క్లబ్ సేవా కార్యక్రమాలు తెలవడానికి అంటే కూడా మీరు ఎంతో మాకు సహాయపడుతున్నారు. మీకు ఎంత చేసినా, మీకు ఎన్ని ధన్యవాదాలు చేసినా, సహాయ ఇది చేసినా మాకు తక్కువనే.
అంటే ఉన్నటువంటి మా జోన్ చైర్మన్ గారు పలకొండ చంద్రశేఖర్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
సభ అయినమ్మా పాత్రికేయ మిత్రులు, ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన అందరికీ ఆహ్వానము. ముఖ్యంగా సార్ ఏంది అంటే ఈ వాసవి క్లబ్ అనేది గత యాభై ఏండ్ల కింద స్థాపితం చేయబడినది. పంతొమ్మిది వందల అరవైలో ఒక ఐదు మందితో స్థాపించడం జరిగింది. అది అంచెలంచెలుగా పెరుగుతూ ఇప్పుడు ఒక లక్ష మంది మొత్తం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా స్థాపించబడింది. మన దేశంలోనే కాకుండా మన రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఆ విధంగా దుబాయ్లో, వేరే దేశాలలో కూడా మన వాసవి క్లబ్ అనేది ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పోతే ప్రతి సంవత్సరం ఇక్కడ ఎవరు పదవిలో వచ్చినా కూడా ఒక వన్ ఇయరే, జనవరి ఫస్ట్ నుంచి ముప్పై థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకే చేయాలి. తర్వాత కొత్త టీం వస్తుంది. అదే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ నుంచి కింద డిస్టిక్ క్లబ్లో వరకు కూడా. అయితే ఈ ముఖ్య ఈ వారోత్సవాలు అనేది మా ఫౌండర్ కల్వకుంట్ల చంద్రసేన గుప్తా గారి జన్మదినం పురస్కరించి మొత్తం అన్ని వాసవి క్లబ్లో మొత్తం అంతర్రాష్ట్రీయంగా ఉన్న దగ్గర దగ్గర సుమారు ఒక పదిహేను వందల క్లబ్బులు ఉన్నాయి సార్. మన మామ్నార్ డిస్టిక్ అంటే వన్ నాట్ ఎయిట్ డిస్టిక్లో ఓల్డ్ మామ్నార్ డిస్టిక్లోనే ఒక అరవై ఐదు క్లబ్బులు ఉన్నాయన్నమాట. అదేవిధంగా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, తమిళనాడులో మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కూడా రవి రవిచంద్ర అని తమిళనాడు మదురై చెందిన ఆయననే ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నాడు. ఆ మొత్తం ఇంటర్నేషనల్ క్లబ్లో ప్రతి క్లబ్ కూడా ఈ వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ వారోత్సవాల్లో ఏమేమి కార్యక్రమాలు నిర్వహించాలనేది మనకి ఇంటర్నేషనల్ క్లబ్ ద్వారా ఏడు రోజుల కార్యక్రమాలు వాళ్ళు మనకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఒకటి ఫస్ట్ సెప్టెంబర్ ఫస్ట్కు మరియు సెప్టెంబర్ సెకండ్కు రక్తదాన శిబిరం ఒకటి తారీఖు ఏమో మన పాలమూరు బ్లడ్ బ్యాంక్లో నిర్వహించాము. అక్కడ ఒక ఇరవై మంది బ్లడ్ మా వాసవి క్లబ్ సభ్యులు ఇవ్వడం జరిగింది. రెండు తారీఖు మా engineering college Jayaprakash Narayana engineering కాలేజ్లో నిర్వహించడం జరిగింది. అక్కడ సుమారు యాభై మంది విద్యార్థులు మరియు స్టాఫ్ అందరు కలిపి ఇవ్వడం జరిగింది. మూడో రో మూడో తారీఖు మన ఇక్కడ హాస్పిటల్ దగ్గర స్కూల్లో ఒక మోటివేషనల్ క్లాస్ అంటే ఉమెన్ పవర్ ఎంపవర్మెంట్ మీద నిర్వహించడం జరిగింది. నిన్న ఫిఫ్త్ అక్టోబర్ ఫిఫ్త్ సెప్టెంబర్ పెద్ద ఎత్తున టీచర్లకు అంటే గవర్నమెంట్ టీచర్లు మరియు ప్రైవేట్ టీచర్లు అందరికీ సుమారు యాభై మంది టీచర్లకు సన్మానించడం జరిగింది. అది మన గవర్నమెంట్ స్కూల్లో ఎవరెవరు అంత వాళ్ళ లీడర్లను తెలుసుకొని ఎవరు ప్రథమ టీచర్లు, ఉత్తమ టీచర్లు తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా మీ పాత్రికేయులకు సన్మానించడం అనేది చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఏ కార్యక్రమం మేము ముఖ్యంగా మా వాసవి క్లబ్ నిర్వహించింది, మేము ప్రెస్ రిపోర్ట్ పంపిస్తున్నాం, అది సమాజానికి చేరడం కానీ దాంట్లో మీ పాత్ర చాలా ముఖ్యంగా ఉంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా విలేకరులకు సన్మానం ఈ సెప్టెంబర్ సిక్స్త్ మన విలేకరుల దినోత్సవం సందర్భించి సన్మానిస్తుంటాం సార్. అదేవిధంగా రేపు అనేది మా వాసవి క్లబ్లో మా శ్రేయోభిలాషులు అంటే డొనేషన్స్ దాంట్లో ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు వాసవి క్లబ్లో. ఏంటంటే శ్రో ఇది ఏంది కేసీజీఎఫ్ అని ఉంది, కల్వకుంట్ల చంద్రశేఖర్ ఫౌండేషన్ అని, దాంట్లో ఒక మెంబర్షిప్కు రెండు వేల ఐదు వందలు కాంట్రిబ్యూట్ చేస్తే ఆ అమౌంట్ అంతా బ్యాంకులో డిపాజిట్ చేస్తారు సార్. ఆ వచ్చే ఇంట్రెస్ట్ను బీద విద్యార్థులకు ఎడ్యుకేషన్ లోను ఎడ్యుకేషన్ లోన్ అని కాదు, డైరెక్ట్ ఇచ్చేస్తాం అన్నమాట. ఎవరన్నా బీద విద్యార్థులకు ఆ ఫండ్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా వికేఎస్పీ అని ఉంటుంది, వాసవి కుటుంబ సురక్ష పథకం అని, అంటే దాంట్లో చేరిన ప్రతి మెంబర్ వాసవి వాసవిలకు జరుగుతుంది. దాంట్లో చేరితే ఎవరైనా మైత్రులు యాక్సిడెంట్ కానీ న్యాచురల్ డెత్ కానీ చనిపోతే వాళ్ళకు మా క్లబ్ తరఫు నుంచి Nearly five lakhs six lakhs అలా కాంట్రిబ్యూషన్. ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ స్కూల్స్కు పిల్లలకు వా నోట్బుక్స్ కానీ, బట్టలు కానీ, బ్యాగులు కానీ, అదేవిధంగా ఎన్నో స్కూల్స్కు వాటర్ ట్యాంకులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఒక పది నుంచి పదిహేను వాటర్ ట్యాంకులు కూడా మనం ఇవ్వడం జరుగుతుందన్నమాట. మన మహబూబ్నగర్లోనే గర్ల్స్ జూనియర్ కాలేజ్కు ఒక రెండు వాటర్ ట్యాంకులు రెండు వేల, అదేవిధంగా దేవాలయాలకు ఎవరి రిక్వైర్మెంట్ వాళ్ళకి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ పోతుంటాం సార్. ఈ అన్ని సేవ చేసినా సమాజంలో పాత్రికేయులది అనేది చాలా ముఖ్య పాత్ర. ఎందుకంటే మీరు లేని ఏ కార్యక్రమం చేసినా పబ్లిక్గా వెళ్ళాలి, కొన్ని తెలియాలి అంటే వాళ్ళు కూడా మోటివేట్ అయ్యి కొన్ని కార్యక్రమాలు చేస్తుంటారు. ఏది మంచి చెడు అన్నీ కూడా మన సమాజంలోకి ఏ ఇన్ఫర్మేషన్ పోవాలి అంటే మీడియా మీడియా మిత్రులు కానీ మీడియా పాత్రికేయులు కానీ చాలా ఇంపార్టెంట్. అది కూడా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ గ్రహించి ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని సన్మానించాలి అనే ఒక ఉద్దేశంతోనే ఒక సంకల్పంతోన కార్యక్రమం అనేది ఈ వారోత్సవంలో పెట్టడం జరిగింది. దానికి గాను ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మీ అందరికీ కృతజ్ఞతలు సార్. మా ఆహ్వానం మన్నించి ఇక్కడ సన్మానం స్వీకరించడం వచ్చిన thank you thank you. ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షునికి,
మా అన్న వాసవి క్లబ్ మా అన్న కానీ
మా వనిత ప్రెసిడెంట్ సువర్ణ గారిని మాట్లాడాల్సి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
జై వాసవి అండి అందరికీ. Good evening one and all. మరి ఈరోజు మా ఆహ్వానాన్ని స్వీకరించి మీరందరూ పాత్రిక పత్రికేయులు అంటే ప్రెస్ అంటే చాలా ఇంపార్టెంట్ సమాజంలో. అన్ని వృత్తుల కంటే అన్ని వృత్తుల కంటే మన మీడియా అనేది చాలా చాలా ఇంపార్టెంట్ సమాజంలో. ఎందుకంటే ఎక్కడ ఏ విషయం జరిగినా అది ప్రపంచానికి తెలియజేసే వాళ్ళే మీరు. మరి మీకందరికీ సన్మానం చేసుకోవాలనే ఉద్దేశం మాకు కలిగి మిమ్మల్ని ఆహ్వానించడం ద్వారా మీరు ఇక్కడికి రావడము మాకెంతో గర్వకారణంగా ఉంది, మరి ఎంతో సంతోషంగా గాను ఉంది. పరోపకారాయ ఫలాని వృక్షాః, పరోపకారాయ వహంతి గావః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారార్థం ఇదం శరీరం అని మనకు శృతివాక్యం ఉంది. మరి పరోపకారం అనేది ఏది ఆశించకుండా వృక్షాలు మనకు ఫలాలను ఇస్తున్నాయి. అదేవిధంగా ఏది ఆశించకుండా మనకు నదులు ప్రవహిస్తూ ఉన్నాయి. వహంతి నద్యః, పరోపకారాయ వహంతి నద్యః అంటే నదులు ఏది ఆశించకుండా అన్ని పల్లెటూర్లలో పట్టణాలలో ప్రవహించి మనకు నీటిని అందిస్తూ ఉన్నాయి. అదేవిధంగా పరోపకారాయ, పరోపకారం గురించే మనకు న గోవులు కానీ మరి ఆవులు కానీ మనకు పాలను ఇస్తున్నాయి, స్వచ్ఛమైన పాలను మనకు ఇస్తున్నాయి. దాని ప్రతిఫలంగా అవి ఏమీ ఆశించట్లేదు. అదేవిధంగా పరోపకారార్థం ఇదం శరీరం అన్నారు శృతివాక్యం. అంటే మన శరీరం కూడా మానవ జన్మ రావడమే దుర్లభము. అలాంటి దుర్లభమైన మానవ జన్మ మనకు లభించింది. అలాంటి జన్మ లభించినందుకు మన నుంచి మనము మన సమాజానికి ఏదైనా చేయగలుగుతామా అని ఆలోచించి కేసీ గుప్తా గారు ఫౌండర్ అయిన మన కేసీ గుప్తా గారు వారోత్సవాలను ప్రకటించడం జరిగింది. అప్పటి నుంచి యాభై సంవత్సరాల నుంచి అదేవిధంగా ఇంటర్నేషనల్గా మనం ఒక ఇండియాలోనే కాకుండా ప్రతి వేరే దేశాల్లో కూడా వేరే రాష్ట్రాల్లో కూడా అన్ని మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్ కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు సార్ గారు చెప్పారు కదా, వారోత్సవాల్లో భాగంగా బ్లడ్ క్యాంప్స్ నిర్వహించడం జరిగింది, మరి వాటర్ ట్యాంక్స్ డొనేషన్ డొనేషన్ చేయడం జరిగింది, మరి స్కూళ్ళల్లోకి వెళ్ళి ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ అని క్లాసెస్ తీసుకోవడం జరిగింది, పిల్లలకు నోట్బుక్స్ని పంచడం జరిగింది. అదేవిధంగా నిన్న నిన్నటి రోజున ఫిఫ్త్ సెప్టెంబర్ టీచర్స్ డే చాలా ఘనంగా సన్మానించుకోవడం జరిగింది టీచర్స్ అందరినీ. ఈరోజు మరి మాకు వచ్చిన అవకాశం ఏంటంటే ప్రెస్ వాళ్ళని మీరందరినీ మీ మిమ్మల్ని అందరినీ కూడా మాకు సన్మానించుకునే అవకాశం దక్కింది. ఇవే కార్యక్రమాలు కాకుండా ఇంకా మేము ప్రతి నెల కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాం. అన్నీ కూడా సం పరోపకారం గురించే, అంటే మా మాకంటూ ఏమి స్వార్థం ఉండదు అక్కడ. మేమే ఇంకా చేతిలోకి వెళ్ళి డబ్బులు పెట్టుకొని కూడా మేము వేరే వేరే వాళ్ళ గురించి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. బస్ షెల్టర్స్ లాంటివి కూడా మేము నిర్మిస్తున్నాం నిర్మించాం. ఇంతకుముందుకు ఇక్కడ మధురా నగర్లో బస్ షెల్టర్ కూడా నిర్మించాం. అది కూడా ఎందుకోసం అంటే సమాజం కోసం. సమాజము అందరూ ప్రజలందరూ కష్టాలు పడుతున్నారు, ఎండలో వానలో వాళ్ళకు అక్కడ నిలబడడానికి ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో ఒక బస్ షెల్టర్ నిర్మించడం కూడా జరిగింది. అదేవిధంగా అనాథ శరణాలయాలకు వెళ్ళి వాళ్ళకు బుక్స్ పంచడము, తర్వాత బ్లైండ్ స్కూల్స్కి వెళ్ళి వాళ్ళకు స్టిక్స్ ఇవ్వడము, తర్వాత వృద్ధాశ్రమాలకు వెళ్ళి వాళ్ళకు భోజనాలు పెట్టడము, ఇలాంటి సేవా కార్యక్రమాలు అసలు ఏమి ఆశించకుండా అనేది జరుగుతుంది. ఆ శృతివాక్యం చెప్పినట్టుగానే మనకు వాసవి క్లబ్ నుంచి, వాసవి వనితా క్లబ్ నుంచి ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఈ సంవత్సరంలో వాసవి వనితా క్లబ్ నుంచి నేను ప్రెసిడెంట్గా, నా పేరు ఆలంపల్లి సువర్ణ, నేను ప్రెసిడెంట్గా ఉన్నందుకు నాకు కూడా ఎంతో సంతోషంగాను ఎంతో గర్వకారణంగాను ఉంది. చాలా చాలా సేవా కార్యక్రమాలు చేసుకుంటున్నాము, ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. చిన్న పిల్లల దగ్గరికి వెళ్ళి, అనాథ పిల్లల దగ్గరికి వెళ్ళి మనం పండ్లు ఇచ్చినప్పుడు కానీ, వాళ్ళకి ఏదైనా బుక్స్ ఇచ్చినప్పుడు కానీ వాళ్ళ ముఖంలో ఉన్న చూసిన సంతోషం అసలు మనము ఎన్ని కోట్లు సంపాదించినా రాదండి. అంత సంతోషము ఆ పిల్లల్లో చూస్తాము. ఆ వృద్ధుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకు భోజనాలు పెడితే, మనం బ్లాంకెట్స్ ఇస్తే వాళ్ళు ఆశీర్వదిస్తుంటే చాలు కదా ఈ జన్మకు ఇంకేం కావాలి అనిపిస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మాకు కల్పించే అవకాశం ఇచ్చిన మరి వాసవి భవన్ వాళ్ళందరికీ కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మీరందరూ ఇక్కడికి విచ్చేసి మా సన్మానాన్ని గ్రహించడానికి వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై వాసవి అండి, జై జై వాసవి అండి.
ఇది ఉందా జరుపు మనం.
మీరు వెనక్కేసుకోండి.
Thank you very much.
Thank you.
ఏ రఘు, రఘు.
సార్ సార్ రమాకాంత్ రెడ్డి గారు నా స్నేహితుడు.
అది ఫోటోల ఫోటోల ఫోటోల
దాదాపు పదమూడేళ్ళుగా ఫారెన్లో ఎంబీఏ చదువుకొని పదమూడేళ్ళుగా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ జర్నలిజంపై ఉన్న మక్కువతో జర్నలిజంలో పీజీ చేసి ప్రజా సమస్యలపై తన గొంతుక వినిపించుకోవాలనే కోరికతో ఆర్టీక్యూ న్యూస్ అనే ఛానల్ స్థాపించి అతి తక్కువ సమయంలో మంచి పేరు సాధించి నా మిత్రుడు ఈరోజు ఆయన సన్మానించుకోవడం నాకు గౌరవంగా ఉంది.
అదే అందరికి అదే
అలాగే మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ కార్యక్రమానికి వచ్చి సక్సెస్ చేసినందుకు గాను. Thank you.
Thanks అండి, చాలా హానర్గా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ ఒక వన్ మినిట్ మాట్లాడతాం వన్ మినిట్ మాట్లాడతాం మీరు.
ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఎందుకంటే ఇప్పుడు అంటే నేను విన్నది కూడా దీని గురించి కేసీ గుప్తా అనే అంటే ఆయనది ఒక అంటే ఆయన పేరు మీద వారోత్సవాలు చేయడము ఒక యాభై సంవత్సరాల నుండి ఇక్కడనే కాదు వేరే వేరే ప్లేస్లో కూడా చేస్తున్నారు అని తెలుసుకొని నాకు
మాట్లాడండి సార్.
అలా
చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే జర్నలిస్టుని అంటే not ఓన్లీ జర్నలిస్టును, సమాజంలో ఎవరైతే కొంచెం ఏదైనా మంచి చేస్తున్నారో అని పిలిచి సన్మానించుకోవడం అనేది రెస్పాన్సిబిలిటీ పెరుగుతుంది.
రా రా రండి.
వంద శాతం మాలాంటి వాళ్ళకి ఏంది అంటే ఒకరు పిలుస్తున్నారంటే ఎస్ అంటే ఇంకేదైనా మంచి చేయాలి, ఎవరైనా రికగ్నైజ్ చేస్తున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకేమైనా మంచి చేయాలనుకుంటాం. మీరు రక్తదానాలు కానీ రీసెంట్గా బస్ షెల్టర్ కూడా ఏదో స్టార్ట్ చేసి అదేదో చేసి అన్నారు. వందకు వంద శాతం చెప్తున్నాను sir, we are really very honour. అంటే మీలాంటి వాళ్ళతో ఇలా సన్మానం అవుతున్నాము అంటే సన్మానం తీసుకుంటున్నామంటే మేము చాలా చాలా అది గర్వంగా ఫీల్ అవుతున్నాం. అండ్ thanks a lot మీరు ఇట్లాంటి రికగ్నైజ్ చేసి చేస్తున్నారంటే మాత్రం మర్చిపోము సార్. మేము కూడా ఫ్యూచర్లో ఎలాంటిది ఉన్నా సరే మా వంతు ఏదున్నా మేము వచ్చి మీకు అది చేస్తాం సార్.
ఇది నార్కన్లో కూడా చేసినట్టు వాసవి క్లబ్ న్యూస్ వచ్చింది, న్యూస్ వచ్చింది.
అవును, నాగర్కర్నూలు కూడా వచ్చిందండి అదే అవును.
అదే చెప్పాను, ప్రతి club లెవెల్లో ప్రతి
But thank you sir, anyways thanks a lot recognize చేసినందుకు.
నార్కన్లో కూడా చేసినట్టు.
ఈ వారోత్సవాలు అనేది ఇక్కడే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈ వారోత్సవాలు జరుగుతున్నాయి.
All over the world, all over the world జరుగుతుంది కార్యక్రమం.
ఈరోజు అదే అదే అదే.
Thank you sir, చాలా బాగా చెప్పారు. Thank you sir.
Raju శ్రీహరి కానీ రండి, సంతోష్ రండి కానీ.
పంపించిన రవి సైడ్ దా
అదే ఈ వినాయకుడు
ఏ మధు ఎవరైనా దా
భీమ్ అన్న తింటారా
వాయబా రాజు దా
మీరు కూడా రండి. ఒక ఒకరికి చాలా సన్మానం చేస్తే మీరు వచ్చి
కూర్చోండి
రాజన్న రండి పోయి.
సార్ కెమెరామెన్ గారిని కూడా వేదిక దగ్గర రావాల్సిందిగా.
సార్. చాలా హెల్ప్ చేస్తున్నారు.
లోపలనే
ఏమో.
సార్ వస్తారు.
ఓకే.
నర్సింగ్ రెడ్డి గారు ఆర్టీవీ కెమెరామెన్ గారిని కూడా వేదిక మీద
చాలా
హలో చూడరా, అది పెట్టనీకి మీకు రాదు కదరా ఇప్పుడు.
Congrats sir.
మూడు వేల మూడు వందల కోట్లు సార్. మూడు రాష్ట్రాలకు కలిపి మూడు వేల మూడు వందల కోట్లు కేంద్ర సహాయం.
Happy journal happy journalist day sir. Thank you sir. చాలా కోఆపరేషన్ చేస్తున్నారు మాకు.
రాఘవేంద్ర గారు, క్యూ న్యూస్ రాఘవేంద్ర గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను.
Thank you sir. ఆ మాట అన్నారు చాలా.
ఎలా సెట్
గోపాల్ గారు, ఎం సిక్స్ ఛానల్ గోపాల్ గారు రావాల్సిందిగా కోరుచున్నాను.
యాదే దార్ ఏయ్ దారా.
కూర్చోండి సార్.
కాదురా, మీ దోస్తు బర్త్డే అంటే వస్తారా?
రమేష్ గారు, తెలుగు వార్తలు రమేష్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను.
కప్పు కప్పు ఇద్దరు ఎవరు కప్పు? అరే కాదురా, చూడాలని నీ బర్త్డే అని వచ్చింది అందరూ. అదే కానీ.
ఉన్నట్లాగా అందరూ.